తిరుమలలో శంఖనిధి, పద్మనిధి విగ్రహాలు ఎక్కడ ఉన్నాయో తెలుసా? తిరుమలలో శంఖనిధి, పద్మనిధి విగ్రహాలు తెలుసుకోవాలనే ముందు వారు ఎవరు ముందు తెలుసుకుందాం. శంఖనిధి, పద్మనిధులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సంపదలకు నవనిధులు, రక్షించే దేవతలు. ఇందులో ఎడమవైపు ఎడమవైపున అంటే దక్షిణ దిశగా ఉన్న రక్షక రక్ష దేవత పేరు శంఖనిధి. అలాగే కుడి ప్రక్కన అంటే ఉత్తరం దిక్కున ఉన్న రక్షక దేవత పేరు పద్మనిధి. ఈ రెండు చేతుల్లోనూ శంఖనిధి రెండు చేతుల్లోనూ రెండు శంఖాలు ధరించి ఉంటాడు. పద్మనిధికి రెండు చేతుల్లోనూ రెండు పద్మాలు ఉంటాయి. ఇంతకు మీరు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నది అంటే తిరుమలలో శ్రీహరి ఆలయం మహాద్వారానికి ఇరుప్రక్కల ద్వారపాలకుల వలె సుమారు రెండున్నర అడుగుల ఎత్తు పంచలోహాల విగ్రహాలతో ఉంటాయి. ఆలయంలోకి ప్రవేశించే ముందు మనం మనం కాళ్ళని ప్ర కనుక్కుంటూ ప్రక్షాళన చేసుకున్న దగ్గర శ్రీవారి ఆలయం గడపకు ఇరుప్రక్కల కనిపిస్తారు. మనం సాధారణంగా కాళ్ళు కడుక్కుని ఆలోచించు ఆలోచన లోపలనే లోపలికి వెళ్ళిపోతాం కాబట్టి వారిని గమనించాం, అవకాశం తక్కువే కూడా ఉంటుంది. అయితే ఎంతసేపు ఎదురు చూసిన ఆలయ ప్రవేశం ఆనందంతో కూడిన గమనించలేం కూడాను. ఈ నిధి దేవతలు పాదాలు వద్ద ఆ రంగుళం పరిమళం గల రాజ విగ్రహ నమస్కార భంగిమలో నుంచుని ఉండటం గమనించవచ్చు. ఈ విగ్రహాన్ని నిజ విజయనగరం రాజైన అచ్యుత దేవరాయల వారు, బహుశా అచ్యుత రాయల వారే ఈ నిధి దేవతలను ప్రతిష్ఠించి ఉండవచ్చని చెప్తున్నారు శాస్త్ర ప్రకారం. అయితే సాధారణంగా ఈ నిధి దేవతలు ఆలయంలోకి మూడవ మూడవ ప్రకారం ప్రవేశ ద్వారం వద్ద ఏర్పాటు చేయడం సంప్రదాయం. దీనిని బట్టి తిరుమల ఆలయంలో మూడవ మూడు ప్రాకారాలు కలిగిన ఆలయం తెలుస్తుంది, ఆలయం అని తెలుస్తుంది. ఇంతకుముందు వీరిని మీరు గమనించి ఉండకపోవచ్చు. ఈసారి శ్రీవారి దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా నమస్కరించి ఆలయంలోకి ప్రవేశించండి. ఈ ఆలయం నుండి బయటికి వచ్చేటప్పుడు కూడా ఎవరు నమస్కరించకుండా వచ్చేస్తారు. ఇప్పుడు శ్రీవారి సేవలు లడ్డూలు నిలబెడుతున్నారు.